నీకు పిచ్చి కుక్క కరిచినట్టుంది. ఎందుకంటే పిచ్చి కుక్క కరిచినోడే ఇలా వంగంగా మాట్లాడుతున్నాడు. ఏది వాడికి ఏం అర్థం కాదు. ఆ కుక్క వైరస్ లోపల పోయి ఉంటుంది, అది ట్వంటీ ఫోర్ అవర్స్ అదే మాట్లాడుతూ ఉంటుంది. ఇవి ఎక్కడో ఎక్కడో క్యారెక్టర్లెస్ ఫీల్ నువ్వు నీ వచ్చి వాల్మీకుల గురించి మాట్లాడతావు, బీసీల గురించి మాట్లాడతావు. ఏం తెలుసా నీకు బీసీల గురించి? బీసీల గురించి తెలీదు, వాల్మీకుల గురించి తెలియదు. పొద్దున్న లేస్తే ఆ పక్కన రాజకీయ నిరుద్యోగులు పక్కలో పెట్టుకుంటావు, వాళ్ళు చెప్పిందే చెప్పుకుంటే తిరుగుకుంటుంటావు. పోయి అది చేసుకోరా పో ఎస్టీది. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నీ తల్లిదండ్రులు కరెక్ట్ పుట్టింటే, అప్ప అమ్మ కరెక్ట్ పుట్టింటే ఎస్టీ జాబితా చేయించుకోరా. ఈ తిక్కి తిక్కి మాటలు మాట్లాడద్దు. ఆదోని కాన్స్టిట్యున్సీలో నీకు డిపాజిట్లు కూడా రావు. సాయి ప్రసాదులుగా చిత్రీకరిస్తూ ఆదోనిలో ఉన్నటువంటి వాల్మీకులు ఆ కొండ ప్రాంతాల దగ్గర పోతే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు వార్డుల్లో పోతే మీకు అర్థమవుతుంది అక్కడ ఆ వాల్మీకులు ఏ రకంగా జీవిస్తున్నారు అనేది. అక్కడ వీళ్ళందరూ ప్రోత్సహించింది ఎవరు? మీనాక్షి నాయుడు కాదా? మీనాక్షి నాయుడు ఆ రోజు ఉన్నటువంటి వాల్మీకులను మంచి మార్గంలో నడిపించింటే వాళ్ళు ఈరోజు ఆ స్థితిగతులు ఉండేవా? నేరస్తులుగా చిత్రీకరిస్తారు, వాల్మీకులను అంచబడేస్తున్నారు మన ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు అని చెప్తా ఉన్నారే మీరు. ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఏం చేసినారో తెలుసా మీకు? అంతకుముందు ఉండే వాల్మీకులు ఎలా ఉన్నారో తెలుసా నీకు? ఒక్క రాజకీయ పదవి కూడా లేదయ్యా ఆదోనిలోనా వాల్మీకులకు. దాసప్ప నాయుడు టీకా మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చి ఆయన సావుకి కారణమైన వ్యక్తి ఎవరు తెలుసా? మీనాక్షి నాయుడు. ఇవన్నీ నీకేం తెలియ తెలియవు. అప్పుడు ఉన్నటువంటి వాల్మీకుల్ని ఎవరో నీకు ఎదురు మాట్లాడితే ఆ వాల్మీకుల ద్వారా టౌన్లో ఉన్నటువంటి మెత్తన వాళ్ళందరూ కొట్టించి వాళ్ళతో సారాలమ్మిస్తూ రౌడిజం చేయిస్తూ రౌడీ షీటర్లు ఓపెన్ చేపించి అన్ని రకాలుగా నేరస్తులుగా చిత్రీకరించిన వ్యక్తి ఈ నియోజకవర్గంలో మీనాక్షి నాయుడు కాదా? సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈరోజు వాల్మీకులకి అంత పెద్ద పెట్టేస్తున్నారు. మరి మీనాక్షి నాయుడు అప్పుడు ఎందుకు చేయలేకపోయినాడు? సారాయి డబ్బులు నేనే నా కళ్ళారు చూసిన, మీనాక్షి నాయుడు వాళ్ళ తమ్ముడు ఉమాపతికి సారా అమ్మే డబ్బులు తీసుకొని వచ్చి వాళ్ళ ఇంట్లో పెడుతుండ్రి, నా కళ్ళారు చూసిన. ఏంది ఇది వ్యవస్థ ఇలా ఉంది అని బాధపడేవాళ్ళు. అప్పుడే ఒక మెరుపు తీగల, ఒక మెరుపు చుక్కల వేగంగా రెండు వేల నాలుగులో ఆదోని నియోజకవర్గంలో ప్రజలందరూ దీనశీత దీనాది దీనశీతంలో ఉండ ఉన్న రోజుల్లో అప్పుడు మన ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఆదోనికి ఎమ్మెల్యేగా తొలిసారిగా ఎన్నికయ్యారు. ఆ రోజు ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా తెలుగుదేశం మీద బాధతో కోపంతో సాయిప్రసాద్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపడం జరిగింది. మళ్ళీ ఆ రోజు జరిగిన గెలిచినటువంటి సాయిప్రసాద్ రెడ్డి గారు ఏం చేశారో తెలుసా నీకు? నియోజకవర్గంలో ఒక్క డెవలప్మెంట్ కూడా కూడా లేదా. ఇంజనీరింగ్ కాలేజ్ వస్తే దాన్ని కూడా చిత్తూరు చంద్రబాబు చిత్తూరు చిత్తూరుకు అమ్ముకున్నాడు ఈయన మీనాక్షి నాయుడు. ఇవన్నీ తెలియదా మీకు? అంటే తెలియదు మీకు, ఎవరో కొత్త వాళ్ళు కదా, కొత్త వాళ్ళు వస్తారో వాళ్ళకి తెలియదు ఆదోని గురించి. మరి సాయిప్రసాద్ రెడ్డి గారు రెండు వేల నాలుగు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత తొలిసారిగా వాల్మీకులకు జిల్లా జెడ్పీ వైస్ చైర్మన్ ఇప్పించినాడు. కోట్ల వాళ్ళతో కొట్లాడి నా నియోజకవర్గంలో వాల్మీకులు అన్ని రకాలుగా అణగారిపోయినారు, వాళ్ళని రాజకీయంగా చైతన్యం తేవాలనే నా ఏకైక లక్ష్యం అని చెప్పేసి అంతమంది ఈ కాన్స్టిట్యున్సీలో మొత్తం ఈ జిల్లాలో పద్నాలుగు మందికి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలతో కొట్లాడి ఆయనకి జిల్లా వైస్ చైర్మన్ ఇప్పించినారు, జెడ్పీ వైస్ చైర్మన్. తర్వాత రోజుల్లో మన చైర్మన్ చేసినాడు. మరి అంతటితో ఆగిలా, మళ్ళా ప్రభుత్వం పోయింది. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా వాల్మీకులకి ఈ కాన్షియన్స్ కాకపోయినా కేవలం పార్టీని నమ్ముకున్నాడు, మమ్మల్ని నమ్ముకున్నాడు, సాయి రెడ్డి నమ్ముకున్నాడు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఎమ్మెల్సీ పదవి డాక్టర్ మధుసూదన్ గారికి ఇచ్చినారు. అలాగే దానమ్మ పంపాపతి గారి వాళ్ళ మిసెస్ అయినటువంటి ఆమెకు ఇచ్చినాడు. అలాగే మున్సిపల్ చైర్మన్ రేణుకమ్మకు పోల్కల్ పోల్కల్ రేణుకమ్మ గారికి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చినారు. ఆరు మంది ఏడు మందికి టికెట్లు మన కౌన్సిలర్గా ఆరు మంది కౌన్సిలర్లు గెలిపించుకున్నారు. ఇట్లా అనేక రకాలుగా ఇప్పుడు కర్నూలు అయితేనే మేయర్ మేయర్ పదవి, ఇప్పుడు ఆయనకి ఎంపీ పదవి ఇచ్చినారు. రాజకీయంగా వాల్మీకులకు అన్ని రకాలుగా చైతన్యపరుస్తూ ఈరోజు వైఎస్ఆర్సీ ప్రభుత్వమైనా సాయి ప్రసాద్ రెడ్డి గారైనా నిరంతరం వాల్మీకులు పెద్ద పెట్టేసి మా గుండెలో చిరస్థాయిగా ఈరోజు సాయి ప్రసాద్ రెడ్డి కాదు ఆయన కోసం ఈ ప్రాణాలు ఇలాగే వదిలే కూడా మనం సిద్ధంగా ఉన్నాం. నీవు ఎక్కడి నుంటో వచ్చి నీకు పిచ్చి కుక్క కరిచినట్టుంది. ఎందుకంటే పిచ్చి కుక్క కరిచినోడే ఇలా వంగంగా మాట్లాడుతున్నాడు, ఏది వాడికి ఏం అర్థం కాదు. ఆ కుక్క వైరస్ లోపల పోయి ఉంటుంది, అది ట్వంటీ ఫోర్ అవర్స్ అదే మాట్లాడుతూ ఉంటుంది. ఈయన పిచ్చి కుక్క కరిచిన వాడిలాగా ఇరవై నాలుగు గంటలు రావడము, సాయి ప్రసాద్ రెడ్డి గారి పేరు జపం చేసుకుంటూ తిరగడం ఏందయ్యా నీ ధోరణి? నీవు ఆదోనికి ఏం చేస్తావు అది చెప్పాలా? ఆదోనికి ఈరోజు సాయి ప్రసాద్ రెడ్డి గారు చేశారు, మెడికల్ కాలేజ్ తెచ్చారు, బైపాస్ రోడ్డు తెచ్చారు. బైపాస్ రోడ్డు పనులు చూడండి, హాస్పిటల్, మెడికల్ కాలేజ్తో పాటు రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైన్లు, మంచినీటి వసతి, ఇలాగ అనేక రకాలుగా ఆదోని అభివృద్ధి చెందింది. నీవేదో రాడు సాయి ప్రసాద్ రెడ్డి ఆదోనికి ఏదో పట్టణం అంటే ఇదేమన్నా కాశ్మీరా? ఏమన్నా కాశ్మీర్ అనుకుంటున్నావా? ఏమన్నా యూపీ అనుకుంటున్నావా? అవన్నీ కూడా గతంలో మీనాక్షి నాయుడు ఉన్నప్పుడు జరిగినవే. ఇప్పుడు వాల్మీకులకు రాజకీయంగా అయితేనేమి అన్ని రకాలుగా విద్య, వైద్య పరంగా అన్ని రకాలుగా ఆర్థికంగా అన్ని అన్ని విధాలుగా బాగుపడతా ఉన్నారు. ఇప్పుడు నీది వచ్చి నువ్వు నీ వచ్చి ఇప్పుడు కొత్త పిచ్చగాడు పొద్దెరిగినట్టు ఆదోన్లో వచ్చేసి కొత్త కొత్త ట్రెండ్ క్రియేట్ చేసే పోతున్నావు. ఇవన్నీ ఎవరు నమ్మరు. ఎందుకంటే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉండే వ్యక్తులు ఇక్కడ పుట్టి పెరిగింటారు. ఎవరైతే మార్కెట్ యార్డ్లో అమాలీలుగా పనిచేస్తున్నారో, పెద్ద మసీద్ దగ్గర కూరగాయలు మోస్తుంటారో, వాళ్ళంతా కష్టపడుతుంటారు. వాళ్ళ పిల్లలు చదువుకొని విద్యావంతులై వాళ్ళంతా కూడా రాజకీయంగా బయటకు వచ్చి నిలబడితే వాళ్ళకి కష్టాలు తెలుస్తాయి. అలాంటి వాళ్ళకి టికెట్లు ఇస్తే ఇక్కడుండే వాల్మీకుల బాధకు సాధకులు తెలుస్తాయి. కానీ నీవు ఎక్కడో ఎక్కడో క్యారెక్టర్లెస్ ఫెలో నువ్వు, నీ వచ్చి వాల్మీకుల గురించి మాట్లాడతావు, బీసీల గురించి మాట్లాడతావు. ఏం తెలుసా నీకు బీసీల గురించి? బీసీల గురించి తెలీదు, వాల్మీకుల గురించి తెలుసు. పొద్దున్న లేస్తే ఆ పక్కన రాజకీయ నిరుద్యోగులు పక్కలో పెట్టుకుంటావు, వాళ్ళు చెప్పిందే చెప్పుకుంటూ తిరుగుకుంటుంటావు. రాజకీయంగా మనం ఎదగాలి, నువ్వు గెలవాలి అనే ఒక లక్ష్యం పెట్టుకున్నవాడు ఏం చేస్తావు? సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈరోజు రెండు వేల కోట్లతో ఆదోని డెవలప్మెంట్ చేశారు. మీరేం చేసినారు? ఆయన చెప్తా ఉన్నాడు పక్కన ఇంకొక పెద్ద మా మాయాల మరాఠీ మీనాక్షి నాయుడు వెయ్యి కోట్లు తెచ్చే సత్తా ఉంది అంట ఆయనకి. నువ్వు వెయ్యి కోట్లు తెచ్చే సత్తా ఉన్నవాడు గతంలో నీకు ఎంపీ టికెట్ ఇస్తే నువ్వు ఎందుకు వాల్మీకులు వాల్మీకులు ఈ జిల్లాలో అత్యధికంగా ఆరు లక్షల జనాభా ఉన్నారే, మరి నువ్వు ఎస్టీ జాబితాలో ప్రధానమంత్రి నీకు చాలా క్లోజ్గా నేను శిష్యుడు అంటున్నావే, నువ్వే పీక్తున్నావా? పోయి మోదీ గారితో మరి ఎస్టీ జాబితాలో చేర్పించాలని అడగాలి కదా. ఏం చేస్తున్నావు నువ్వు? ఈడొచ్చి ఎవరిని మోసం చేయాలని వస్తా ఉన్నావు? అంటే వాల్మీకుల చెవులో పెద్ద పువ్వు పెట్టక వస్తున్నావా? గతంలో తూతూ మంత్రంగా ఎస్టీ జాబితా గురించి ఆయన అదరాబదరా చేసి పంపించినారు స్టేట్కి, సెంట్రల్కి, వాల్మీకులు ఎస్టీ జాబితా చేర్పించాలని. మరి జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలే.